ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులు అందరూ కూడా తమ యొక్క cps అకౌంట్లలో missing credits ఏవైనా ఉన్నట్లయితే వాటిని రెక్టిఫై చేసుకోండి అని ఆదేశాలు మనకు వచ్చి ఉన్నాయి. డీడీఓ ద్వారా మనం రెక్టిఫై చేస్తాం వాటన్నింటి కూడా. డీడీ డీడీఓకు ఒక లెటర్తో పాటు missing credits ఏ మంత్లో మిస్ అయ్యిందో వాటికి సంబంధించిన డేటా మనం ఇవ్వాల్సి ఉంటుంది. దానికోసం మనం ఇక్కడ ఒక ఏదైనా మన మొబైల్లో ఒక క్రోమ్ బ్రౌజర్ కానీ ఏదైనా ఒక బ్రౌజర్ని తీసుకొని మనం cra-nsdl dot com అనే వెబ్సైట్ తీసుకొని లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ లాగిన్ అయ్యేటప్పుడు మనకు సబ్స్క్రైబర్ దగ్గర యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేస్తాము. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ బటన్ మనం ప్రెస్ చేస్తే లాగిన్ అవుతాం. అయితే పాస్వర్డ్ మర్చిపోతే రీసెట్ పాస్వర్డ్లోకి వెళ్ళి చేయవలసి ఉంటుంది. నా వీడియో కంటిన్యూగా మీరు ఫాలో అవుతే అందులో ఎలా పాస్వర్డ్ రీసెట్ చేయాలని ఉంటుంది. ఇక్కడ మనం లాగిన్ అయిన తర్వాత transact online, investment summary, demographic changes, grievance, views, అలా exit from N P S, password management, ఇలా కొన్ని ఆప్షన్స్ మనకు కనిపిస్తున్నాయి. ఇందులో సెకండ్ ఆప్షన్ అయినటువంటి ఇన్వెస్ట్ సమ్మరీ అనే ఆప్షన్ మనకు కనిపిస్తుంది. ఆ ఆప్షన్ దగ్గర మనం క్లిక్ చేస్తే మరలా మనకు త్రీ ఆప్షన్స్ మనకు కనిపిస్తాయి. అందులో మొదటిది transaction statement, holding statement, voluntary contribution statement. ఇందులో మొదటిది అయినటువంటి ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్ మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ట్రాన్సాక్షన్ స్టేట్మెంట్ ఎప్పుడైతే మనం ప్రెస్ చేస్తామో అప్పుడు మనకు ఏ ఇయర్కి సంబంధించిన డేటా కావాలి అనేది అడుగుతుంది. ఒకసారి చూద్దాము. నేను క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత మనకు నేము, ప్రాన్ నంబరు, మన మన యొక్క డీటెయిల్స్ కనిపిస్తాయి. అలాగే ఫైనాన్షియల్ ఇయర్ కనిపిస్తుంది. అలాగే క్వార్టర్, అలాగే టైర్ టైప్ వన్ మనకు కనిపిస్తుంది. ఇందులో ఫైనాన్షియల్ ఇయర్ ఏ ఫైనాన్షియల్ ఇయర్లో మనం చెక్ చేసుకోవాలి అంటే మనం జాయిన్ అయిన దగ్గర నుంచి కూడా తప్పనిసరిగా ప్రతి మంత్ కూడా మనం చెక్ చెక్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి మనం జాయిన్ ఎప్పుడైతే ఏ ఇయర్లో అయితే జాయిన్ అయ్యామో ఆ ఇయర్ నుంచి మొదలుకొని ప్రతి స్టేట్మెంట్ కూడా మనం డౌన్లోడ్ చేసుకొని ప్రతి మంత్ కూడా క్రెడిట్ క్రెడిట్ అనేది అయ్యిందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎగ్జాంపుల్గా నేను two thousand fifteen two thousand sixteen data తీసుకుంటున్నాను. జనరేట్ స్టేట్మెంట్ దగ్గర మనం ఇక్కడ క్లిక్ చేయాలి. క్వార్టర్ దగ్గర ఆల్ ఉంచేయండి. అలాగే టైర్ వన్ మనకు కావాల్సి ఉంటుంది కాబట్టి నెక్స్ట్ జనరేట్ స్టేట్మెంట్ దగ్గర క్లిక్ చేస్తే స్టేట్మెంట్ అనేది జనరేట్ అయింది. స్టేట్మెంట్ మనం గమనిస్తే ఫస్ట్ పేజ్ అంతా కూడా ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సెకండ్ పేజ్ అనేది మనకు ఏ ఏ మంత్లో ఎంతెంత క్రెడిట్ అయినది మనకు కనిపిస్తుంది. థర్డ్ అనేది షేరింగ్ కనిపిస్తుంది, అంటే మనం ఏ ఏ ఇన్వెస్ట్మెంట్ చేశామని అందులో కనిపిస్తుంది. ఇందే ఇందులో ఎలా డౌన్లోడ్ చేయాలి? ఫస్ట్ ఆప్షన్ ప్రింట్ ఉంది, అలాగే ఫస్ట్ బ్యాక్ బటన్ ఉంది, అలాగే ప్రింట్ ఆప్షన్ ఉంది, సెకండ్ ఎక్సెల్ ఫార్మేట్ ఉంది, పీడిఎఫ్ ఫార్మేట్ ఉంది, లాంగ్వేజ్ ఉంది. మనకు పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకుంటే సులభంగా ఉంటుంది కాబట్టి పీడిఎఫ్ నేను క్లిక్ చేశాను. పీడిఎఫ్ క్లిక్ చేసిన వెంటనే పీడిఎఫ్ ఫార్మేట్లో ఈ స్టేట్మెంట్ అంతా కూడా ఓపెన్ అయ్యింది. అయితే ముందు చెప్పినట్లు నేను ఇందులో మూడు పేజీలు ఉన్నాయి. ఈ మూడు పేజీల్లో మొదటి పేజీ అనేది ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సెకండ్ పేజీ అనేది మనకు కావలసిన పేజీ.
ఈ సెకండ్ పేజీలో నేను ఇందాక ఏ ఫైనాన్షియల్ ఇయర్ తీసుకున్నానో ఆ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించిన ప్రతి మంత్ కూడా ఎంతెంత cps అకౌంట్లో జమ అయింది అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. థర్డ్ పేజీలో మన cps అమౌంట్ను మూడు వాటాలుగా మార్జింగ్ అనేది షేర్ మార్కెట్లో పెడుతున్నారు కాబట్టి ఆ వాటాలకు సంబంధించిన డేటా అంతా కూడా థర్డ్ పేజీలో కనిపిస్తుంది. సెకండ్ పేజీ మనకు కావాలి కాబట్టి సెకండ్ పేజీలో ప్రతి మంత్ కూడా మన ఎంప్లాయీ కంట్రిబ్యూషన్ ఎంత ఉంది, అలాగే ఎంప్లాయర్స్ కంట్రిబ్యూషన్ ఎంత ఉంది అనేది మనం రెండు కూడా చూసుకొని వాటి మొత్తాన్ని మనం ఒకసారి చెక్ చేసుకొని ఏ మంత్ అయితే క్రెడిట్ అవ్వలేదో ఆ మంత్ని మనం తప్పనిసరిగా ఒక దగ్గర రాసుకోవాల్సి ఉంటుంది. ఏ మంత్ ఏ ఇయర్ అనేది మనం అక్కడ రాసుకొని, అలాగే ఏ ఏ ఇయర్స్లో ఏ ఏ మంత్లో మనకు missing credits అయ్యాయో వాటన్నిటినీ కూడా ఒక కాగితంపై రాసుకొని ఒక దాన్ని మనం ఒక అప్లికేషన్ జతపరిచి డీడీఓ గారికి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇలా చూడండి, ప్రతిదీ కూడా from March to up to ఫిబ్రవరికి కూడా ఫిబ్రవరి వరకు కూడా ప్రతి మంత్ కూడా మనం ఇలా చెక్ చేసుకోవాలి. సెకండ్ పేజీ మీకు కనిపిస్తుంది, సెకండ్ పేజీలో చూడాలి. ఇలా ఈ ఫైనాన్షియల్ ఇయర్ కాకుండా మనం మొదటి నుంచి కూడా ఏ ఇయర్ అయితే మనం జాబ్లో జాయిన్ అయ్యామో, cps account అనేది మనం డిడక్ట్ అవుతుందో ఆ ఇయర్ నుంచి కూడా ప్రతిదీ కూడా మనం డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయాలి. ఆ ఆ పీడిఎఫ్ ఫార్మేట్ అనేది డౌన్లోడ్ ఆప్షన్ మనకు పైన మూడు చుక్కలు కనిపిస్తున్నాయి. ఆ చుక్కలు ప్రెస్ చేస్తే మనకు డౌన్లోడ్ ఉంది. డౌన్లోడ్ నొక్కితే మనకు మన మొబైల్లో సేవ్ అయ్యి ఉంటుంది. ఈ విధంగా మనం మన అకౌంట్లో లాగిన్ అయ్యి మన యొక్క స్టేట్మెంట్ అనేది ఈ విధంగా చూసి missing credits అందరూ కూడా రెక్టిఫై చేసుకోండి. ఒక అవకాశం మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు మనకు కల్పించారు కాబట్టి దాన్ని అందరం కూడా సద్వినియోగం చేసుకుందాం. ఇటువంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.